Biggboss season 9 లైవ్లో ప్రస్తుతం ఓ సంఘటన చోటు చేసుకుంది. అదేంటి అంటే గార్డెన్ ఏరియాలో తనూజ, భరణి గారు కూర్చుంటారు. తనూజ ఇక కెప్టెన్సీ టాస్క్ల కోసం మాట్లాడితే భరణి గారు నువ్వు చాలా అద్భుతంగా ఆడావు 2 టాస్క్లు అని చెప్తాడు. అప్పుడు నాకు సపోర్టింగ్ టాస్క్ ఒకవేళ వస్తే హౌస్లో సపోర్ట్ కావాలని చెప్పి కళ్యాణ్ ఇమ్మాన్యుయల్ వాళ్ళని అడగమన్నాడు. కానీ నా ఆట చూసిన వాళ్ళు నాకు సపోర్ట్ చేస్తారని ఊరుకున్నాను. కానీ కళ్యాణ్ వెళ్ళి ఇమ్మాన్యుయల్ అన్నని వాళ్ళకి కూడా ఒక మాట చెప్పు అంటే నేను వెళ్ళి అడిగాను. అప్పటికే రీతు అడిగిందని చెప్పి చూద్దాంలే అన్నాడు ఇమ్మాన్యుయల్. నేను అదే మాట వెళ్ళి కళ్యాణ్కి చెప్తే ఇన్ని వారాల నుంచి నీకు సపోర్ట్ చేస్తానన్నాడు, ఇప్పుడు కూడా చూద్దాంలే అంటున్నాడా, సరేలే లైట్ తీసుకో అని కళ్యాణ్ చెప్పాడు. ఈ హౌస్లో నాకు మీరు అలానే కళ్యాణ్, రీతు పక్కా సపోర్ట్ చేస్తారు. కానీ రీతు ఆల్రెడీ టాస్క్లో ఉంది. ఇక డీమన్ పవన్ నాకు సపోర్ట్ చేద్దామనుకున్నా రీతు టాస్క్లో ఉంది కాబట్టి నాకు చేయలేడు. అందుకని నేను వాడిని కూడా అడగలేదు. అయినా ఈసారి నేను టాస్కుల్లో ప్రాణం పెట్టి ఆడాలని నిర్ణయించుకున్నాను నాన్న. అయినా సరే ఈ హౌస్లో నేను కళ్యాణ్కి రుణపడున్నాను. ఇక ఈ హౌస్లో అందరూ వాళ్ళకి వాళ్ళు ఫస్ట్ ప్రయారిటీ చేసుకుంటారు, తర్వాతే నెక్స్ట్ ప్రయారిటీగా మనల్ని ఉంచుతారు. కానీ కళ్యాణ్ అలా కాదు, నేనే ఫస్ట్ ప్రయారిటీ అనుకున్నాడు. నన్ను కెప్టెన్ చేయాలి అనుకున్నాడే కానీ వాడు కెప్టెన్ అవ్వాలని ఒక్కసారి కూడా అనుకోలేదు. వాడు చాలా మంచివాడు నాన్న, నేను ఖచ్చితంగా వాడికి సపోర్ట్ చేస్తాను. వాడు గెలిచే మార్గంలో ఉన్నట్టయితే నేను నా సపోర్ట్ అందిస్తాను. ఇక మేమిద్దరం కూడా హౌస్లో వాడు నాకు ఎలానో సపోర్ట్ చేస్తున్నాడు కాబట్టి ఇకపై నేను కూడా వాడికి సపోర్ట్ చేస్తూ వాడిని ముందు నడిపించాలని అనుకుంటున్నాను. వాడి రుణమైతే ఇలానైనా తీర్చుకోవాలి కదా నాన్న అని గార్డెన్ ఏరియాలో చెప్తూ ఎమోషనల్ అవుతుంది తనూజ. మరి ఈ మాటలపై మీ ఫీలింగ్ ఏంటి? కామెంట్.